నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జగన్ ఓదార్పు యాత్ర కల్తీ లడ్డు డైవర్ట్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియోకి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఓదార్పు యాత్రకు వెళుతున్నారు. తాడేపల్లి నుంచి ఆయన గుంటూరులోని అంబటి రాంబాబు నివాసానికి ఆయన వెళతారు. ఎందుకు వెళుతున్నారు, ఓదార్పు యాత్ర ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే కనుక అందరికీ తెలిసిందే. అంబటి రాంబాబు కల్తీ లడ్డు వ్యవహారంలో ఒక ఫ్లెక్సీని, గుంటూరు నగరంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని తీస్తారా లేదా, ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తే ఓకే, లేకపోతే నేనే చింతే చించేస్తానని చెప్పేసి అక్కడకు వెళ్ళి చిందులు తొక్కి హల్చల్ చేశారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కూడా ఆయన రెచ్చగొట్టారు. అది అందరికీ తెలిసిన విషయమే. అంబటి రాంబాబు ఆ స్థాయిలో రెచ్చగొట్టడంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా సంయమనాన్ని కోల్పోయి రెచ్చిపోయారు. ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. అంబటి రాంబాబు బూతులతోటి వాళ్ళని రెచ్చగొట్టారు, వాళ్ళు కూడా బూతులు తిట్టారు. తిరిగి అంబటి రాంబాబు అసలు సంబంధం లేని చంద్రబాబు నాయుడిని ఈ విషయంలోకి లాగి చంద్రబాబు నాయుడిని కూడా బండ బూతులు తిట్టారు, లకారాలు వాడారు. ఎవడొస్తాడో రమ్మను, వాడమ్మ మొగుడొస్తాడా, చంద్రబాబు అమ్మ మొగుడొస్తాడా రమ్మనని చెప్పేసి నీచమైన మాటలు. అంటే అసలు చంద్రబాబు తల్లిదండ్రుల్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి అంబటి రాంబాబు దీన్ని పెద్ద సీన్ చేసేశారు. అంటే ఆయనకు కూడా తెలుసు ఇది సీన్ అవుతుందని. అంత అమాయకుడేం కాదు, చిన్న లొల్లాయి పాప ఏం కాదు ఆయన. నిన్న మొన్న పాలిటిక్స్లోకి వచ్చిన వాళ్ళకు కూడా ఇలాంటి విషయాల్లో పెద్దవాళ్ల పేర్లు, అంటే ఒక political stalwart, towering personality Chandrababu లాంటి వ్యక్తిని, ఒక యాభై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్న వ్యక్తిని ఇలా కించపరిచి మాట్లాడితే, ఆయన్ని బూతులు తిడితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెచ్చిపోతారు అని చెప్పేసి నిన్న మొన్న రాజకీయ ఆరంగేట్రం చేసిన వాళ్ళకు కూడా తెలుసు. కానీ అంబటి రాంబాబుకు తెలియదంటారా? ఆవేశంలో చేశారు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేశారా, ఇలాంటి బూతులు ఆవేశంలో మాట్లాడారు అని చెప్పేసి అంటారా? అది నమ్మే విషయం అయితే కాదు. కావాలనే చేశారు, దాడి చేయించుకోవాలనే చేశారు, సింపతి కోసమే చేశారు అని చెప్పేసి అందరూ కూడా ఇప్పుడు మాట్లాడుకుంటున్న మాట. సో అయితే మొత్తం మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంబటి రాంబాబు ఇంటి మీదకి దాడికి వెళ్లారు. ఆయన అనుకున్నదే జరిగింది. ఆ తర్వాత అంబటి రాంబాబుని ఈ కేసు విషయంలో, అంటే చంద్రబాబు మీద, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు మీద అనుచిత వ్యాఖ్యలు, బూతులు తిట్టినందుకు, దూషణ భూషణలకు దిగినందుకు ఇక అంబటి రాంబాబు ప్రస్తుతం జైల్లో ఉన్నారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించడానికి తాడేపల్లి నుంచి బయలుదేరారు. అయితే మామూలుగా వెళ్ళొచ్చు ఆయన తాడేపల్లి నుంచి. ఆయన ఏ అంటే ఈవినింగ్ టైంలోనో ఎర్లీ మార్నింగ్ టైంలోనో ఆయన వెళ్ళి పరామర్శించి వెళ్ళిపోవచ్చు, ఒకవేళ కేవలం పరామర్శించాలి అనుకుంటే. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తన మంది మార్బలంతో మొత్తం అంతా ఒక పెద్ద కాన్వాయ్ తోటి, అంటే దారి పొడవునా కూడా ఎక్కడికక్కడ ప్రతి గ్రామంలోనూ హైవే అంటే తాడేపల్లి నుంచి గుంటూరుకి హైవే మీద వెళ్తారు. ఈ హైవే మీద వెళ్ళేటప్పుడు ప్రతి గ్రామంలోనూ ఆగుతూ ఇలా నమస్కారాలు చేస్తూ, దండాలు పెడుతూ, ప్రజలకి అభివాదం చేస్తూ, ప్రజలందరినీ కూడా ఉత్సాహపరుస్తూ, అంటే ప్రజలనాలా వాళ్ళని లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే, వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమీకరించిన జనమని చెప్పాలో తెలియదు కానీ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక సీన్ క్రియేట్ చేస్తూ అక్కడికి అక్కడ వరకు వెళ్తున్నారు. వెళ్ళారు కూడా. ఈ పాటికి నేను వీడియో చేసేపాటికి ఆయన అక్కడికి వెళ్ళి ఉండొచ్చు అంబటి రాంబాబు ఇంటికి. సో ఈ క్రమంలో పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించి వాళ్ళందరినీ కూడా అంబటి రాంబాబు ఇంటి దగ్గరికి తీసుకురావాలని చెప్పేసి వైసీపీ నాయకులంతా కూడా ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే పోలీసులు వాళ్ళందరినీ కూడా అంబటి రాంబాబు ఇంటి వద్ద వరకు రాకుండా అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం కూడా నెలకొని ఉంది అని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. సో మొత్తం మీద చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ లడ్డు వ్యవహారాన్ని డైవర్ట్ చేయడానికే ఈ డ్రామా అంతా కూడా తెర మీదకి తెచ్చారు అని చెప్పేసి ఇప్పుడు మనకు అర్థమవుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు ఫ్యామిలీని పరామర్శించాలనుకుంటే కార్యకర్తలందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మొత్తం కార్యకర్తల్ని, వైసీపీ నాయకులు అందరినీ కూడా అక్కడ గ్యాదర్ చేసేసి ఒక పెద్ద ఓదార్పు యాత్ర, ఒక పెద్ద ర్యాలీ లాగా చేసి అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఆయన వెళ్ళొచ్చు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా. ఆయన బెంగళూరులో ఉంటున్నారు ఇప్పుడు ఎక్కువగా. బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చేసి తాడేపల్లి నుంచి గుంటూరులోని అంబటి నివాసానికి వెళ్ళి పరామర్శించి మళ్ళీ యథావిధిగా వెళ్ళిపోవచ్చు. నేను వెళుతున్నాను, మీరెవరూ రావద్దు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కరాఖండిగా చెప్తే నాయకులు ఎవరిని కూడా ఇలా గ్యాదర్ చేయొద్దని నాయకులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నాయకులందరికీ కూడా ఇలా జనాన్ని గ్యాదర్ చేయొద్దు, హడావుడి చేయొద్దు, సింపుల్గా వెళ్ళొచ్చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఆయన చెప్తే ఎవరు కూడా రారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది జగన్మోహన్ రెడ్డి కావాలని ఇంత పెద్ద ర్యాలీ చేస్తున్నారు, ఇంత పెద్ద ఎత్తున బల ప్రదర్శన చేస్తున్నారు, ఇంత పెద్ద ఎత్తున తన పార్టీ క్యాడర్ని అంతా కూడా అక్కడికి ఏర్పాటు చేశారు, తీసుకొచ్చి ఏర్పాటు చేశారన్న విషయం క్లియర్గా అర్థమైపోతుంది. అయితే ఇదంతా ఎందుకు చేశారు అని అంటే కనుక లడ్డు టాపిక్ని డైవర్ట్ చేయడానికి. తిరుమల తిరుపతి దేవస్థానంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో సింథటిక్ నెయ్యి వాడారు అని చెప్పేసి ఇప్పుడు సిట్ తేల్చి చెప్పేసింది. సింథటిక్ నెయ్యి అంటే అది నెయ్యి కాదు, లేదా నెయ్యిలో కల్తీ కలిపిన నెయ్యి కాదు, ప్యూర్లీ అది అసలు నెయ్యే కాదు, ప్యూర్లీ అది డాల్డాతో పాటుగా కొన్ని కెమికల్స్ లేదా పామాయిల్తో పాటుగా కొన్ని కెమికల్స్, వాటితో పాటు సుగంధ ద్రవ్యాల్ని కలిపి నెయ్యిలాగా భ్రమింపజేసే ఒక పదార్థాన్ని తయారు చేసి, అంటే చుక్క పాలు వాడలేదు, ఒక కిలో వెన్న వాడలేదు, కానీ నెయ్యి మాత్రం అరవై రెండు లక్షల కిలోల నెయ్యిని ఉత్పత్తి చేశారు అని చెప్పేసి సిట్టే తేల్చి చెప్పేసింది దర్యాప్తులో. సో ఇది తన హయాంలో జరిగిన ఒక పెద్ద అతిపెద్ద పొరపాటు కాబట్టి, ఒక అతిపెద్ద క్రైమ్ కాబట్టి, ఒక అతిపెద్ద అవినీతి కార్యక్రమం కాబట్టి, మరి ఈ అవినీతి కార్యక్రమం గురించి ప్రజలెవరూ మాట్లాడుకోకుండా ఉండాలి అని అంటే ఏదో ఒకటి ఒక పెద్ద ఇన్సిడెంట్ జరగాలి. ఆ ఇన్సిడెంట్ ఆల్రెడీ వాళ్ళ పథకంలో ప్రకారం అంబటి రాంబాబు ద్వారా జరిగిపోయింది. ఆల్రెడీ చంద్రబాబుని తిట్టారు, ఈ లడ్డు టాపిక్ డైవర్ట్ అయింది. అప్పటి వరకు అన్ని ఏరియాల్లో కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇది పల్నాడులో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ, ఇది గుంటూరు దగ్గర ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ, ఇది ఒంగోలులో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ, గుంటూరులో ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన దగ్గర అంబటి రాంబాబు కూడా హల్చల్ చేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మహాపాపం నిజం, అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కిలోల కల్తీ నెయ్యి, అది నెయ్యే కాదు పామాయిల్ కెమికల్స్ కలిపిన ద్రవం, లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి కేసులో సిట్ స్పష్టీకరణ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి ఫోటోలతో పాటుగా తిరుమల లడ్డు వ్యవహారం గురించి ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది కాబట్టి ఫ్లెక్సీలు వేసేసి జనమంతా చూసేలాగా ఫ్లెక్సీలు వేసేసి జనంలోకి ఈ విషయాన్ని బాగా డీప్గా తీసుకువెళుతున్నారు కాబట్టి దీన్ని డైవర్ట్ చేయడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబటి వ్యవహారాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇంకొక స్టెప్ ముందుకు తీసుకువెళ్ళాలి కాబట్టి అసలు జనమంతా కూడా ఈ లడ్డు విషయాన్ని మర్చిపోవాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంత ఇంత భారీ ఎత్తున ర్యాలీ చేసుకుంటూ, ఇంత భారీ ఎత్తున బల ప్రదర్శన చేసుకుంటూ తాడేపల్లి నుంచి గుంటూరు వరకు వెళ్ళి అంబటి రాంబాబు ఫ్యామిలీని పరామర్శిస్తున్నారు. ఈ క్రమంలో ఈ టూ డేస్ నుంచి కూడా ఏం తక్కువేం కాదు, అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు మీద దూషణలకు దిగి ఆయన్ని బూతులు తిట్టి రెండు రోజులు అవుతుంది. ఈ రెండు రోజుల నుంచి కూడా ఒక పెద్ద ఎత్తున ఒక కుట్రని పన్నారు, అంటే ఒక పెద్ద ఎత్తున కులాల మధ్య కుంపట్లు పెట్టడానికి ట్రై చేశారు అని కూడా చెప్పొచ్చు మనం. అటు అంబటి ఫ్యామిలీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కాపు నేతలు కావచ్చు, వీళ్ళంతా కూడా టీడీపీ కాపుల్ని తొక్కేస్తుంది, టీడీపీ కాపుల మీద దాడి చేస్తుంది అని చెప్పేసి కాపుల్ని టీడీపీ నుంచి వేరు చేయడానికి ట్రై చేశారు. కానీ దాన్ని కూడా తెలుగుదేశంలోని కాపు నేతలు, అలాగే కాపు సామాజిక వర్గానికి చెందిన కుల సంఘ నాయకులు వీళ్ళంతా కూడా సమర్థవంతంగా తిప్పికొట్టడంతో ఆ పాచిక పారలేదు అని చెప్పేసి వైసీపీ అధిష్టానం అర్థం చేసుకుంది. ఇక స్వయంగా జగన్మోహన్ రెడ్డే రంగంలోకి దిగారు. అందుకనే ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చి తాడేపల్లి నుంచి ఇప్పుడు గుంటూరుకి ఇంత పెద్ద ఎత్తున ఇంత భారీ స్థాయిలో బల ప్రదర్శన చేస్తూ ర్యాలీగా వెళ్ళారు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు. అసలు జగన్మోహన్ రెడ్డి నిజంగా నిబద్ధత కలిగిన నాయకుడైతే ఆయన లడ్డూ గురించి మాట్లాడవచ్చు కదా, ఎందుకని లడ్డూలో కల్తీ నెయ్యి గురించి ఆయన మాట్లాడటం లేదని చెప్పి పొలిటికల్ అనలిస్టులంతా నిలదీస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎక్కడా కూడా దీని గురించి పల్లెత్తి మాట్లాడటం లేదు. ఎక్కడా కూడా దీని గురించి అంటే సిట్ ఇచ్చిన నివేదిక గురించి కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు మాట్లాడలేదు. ఆ మధ్య కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అదేదో లడ్డు అంటాడు, అదేదో గుడి అంటాడు, ఏం మాట్లాడు, రైతుల గురించి మాట్లాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటుగా తిరుమల లడ్డూని కూడా అవమాన అవమానకర రీతిలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు తీరా అసలు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో వాడింది నెయ్యే కాదు అని చెప్పేసి సిట్టే నివేదిక ఇస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి డిస్కస్ చేయడానికి ఇష్టపడకే, డిస్కస్ చేయడానికి ముందుకు రావడానికి మనసొప్పకే ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ అన్నీ తీసుకొస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో మరి దీని గురించి మీరేమంటారు? జగన్మోహన్ రెడ్డి నిజంగా చిత్తశుద్ధి కలిగిన నాయకుడైతే మరి లడ్డూ గురించి ఎందుకని మాట్లాడడం లేదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిలదీస్తున్నారు. మరి అలా నిలదీయటంలో న్యాయం ఉందంటారా లేదంటారా? జగన్మోహన్ రెడ్డి తను నిజంగా తన హయాంలో లడ్డూలో కల్తీ జరగలేదు అని అంటే ఎందుకని మాట్లాడడం లేదు? నిర్భయంగా మాట్లాడొచ్చు కదా అని సామాన్య ప్రజలు కూడా నిలదీస్తున్నారు. మరి దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.